ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి ఈ వారం వార ఫలాలు తెలుసుకుందాం. పదిహేడు పన్నెండు నుంచి ఇరవై మూడు పన్నెండు వరకు కూడా ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. దీంట్లో ముఖ్యంగా మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషరాశి వారికి చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ జన్మస్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. రాశిలోనే గురుడు, మరి అష్టమంలో కేతువు, వ్యయంలో రాహు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ వారం మనం చూసినట్లయితే రవి బుధులు కూడా నవమ స్థానంలో ఉన్నారు. మీ యొక్క నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు చేయవలసిన పనులు స్వయంగా చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. రెండోది, ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. అంటే నమ్మకం, ఈ పని మనం చేయగలం అనే నమ్మకంతో మాత్రమే మీరు చేయగలుగుతారు. రెండు, సకాలంలో పనులు చేయాలి, లేకపోతే అది కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. అయితే ఈ వారం ముఖ్యంగా మనకి చంద్రుడి యొక్క బలం బాగా అనుకూలంగా ఉండడం వల్ల వార ప్రారంభం, వారపు మధ్యలో, అలాగనే శనివారం చాలా అనుకూలంగా ఉంటుంది. గురు శుక్రవారాలు అకాల భోజనము, శ్రమ ఉంటాయి. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం. వారం మధ్యలో కూడా అనుకున్నటువంటి పనుల్లో కూడా తప్పనిసరిగా మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అయితే ఉద్యోగపరంగా మనం చూసినట్లయితే కొద్దిగా శ్రమ పడే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక పరమైన ప్రోత్సాహం అత్యద్భుతంగా ఉంది. అంచేత ఈ వారం చాలా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలత లభిస్తుంది. శత్రువర్గ బాధలు ఉంటాయి. ఆ శత్రువర్గ బాధలు అంటే మనమంటే కిట్టని వారై ఉండొచ్చు, లేదా మనల్ని ఇబ్బంది పెట్టేవారై ఉండొచ్చు. అటువంటి వారి విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. విద్యార్థులకి మంచి యోగ కాలం. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంక వ్యాపార పరంగా చూస్తే I T రంగం, షేర్సు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, గృహోపకరణాలు, ఫైనాన్స్ వారికి చాలా అనుకూలంగా ఉంది. లోహ యంత్ర వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా ఆరాధించవలసినది శివారాధన. ఈ శివారాధనతో మీరన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. సంఖ్యల్లో తొమ్మిది, ఎరుపు రంగు ధరించడం చాలా మంచిది. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు మేము అందించగలుగుతాం. స్వస్తి.